వచ్చింట కారణమంట.
అమ్మ టాయ్కి వెళ్ళింది, అర్థం అవ్వలేదా? అమ్మ టాయ్కి వెళ్ళిందా? చెల్లి చిచ్చి వెళ్ళిచ్చింది. మరి లాలేయాలి కదా చెల్లికి. ముక్కు తుడుచుకో, ముక్కు తుడుచుకో తల్లి, ముక్కు తుడుచుకో, ముక్కు తుడుచుకో. చూడు గాగా, అక్క ఉన్నది, అన్నయ్య ఉన్నాడు, ఇంకో అన్నయ్య చిన్న అన్నయ్య ఉన్నాడు, ఇంకో అక్క ఉంది. బాగా కూర్చో. ఇంకో అక్క ఉంది, నువ్వు ఉన్నావు. అని చక్క పిల్లలతో ఆడుకోవాలి, ఏడకూడదు. ఏంటి
ఇది
ఏడకూడదు? చూడు, చిన్న పిల్లడు అసలు ఈడ ఏడే లేదు అసలు.
నేను ఆడలేను.
నువ్వెందుకు ఏడుస్తావు? నువ్వు ఏడకూడదు అలాగా. దగ్గొచ్చేస్తుందా?
అదిగో.